అనమాట. ఈరోజు అయితే మన విలేజ్ అయితే నేనైతే మీకు చుట్టూ చూపిస్తున్నాను అనమాట. విలేజ్ మొత్తం అయితే తిరిగి ఈ వీడియో కంప్లీట్ చేయబోతున్నాను మనం. విలేజ్ నేమ్ కూడా నేనైతే ఈ వీడియోలో అయితే రివీల్ చేయబోతున్నాను అనమాట. నేనైతే మీరు వీడియోని అయితే ఖచ్చితంగా ఎంజాయ్ చేయగలరు. సిటీలో ఉన్న వాళ్ళకి పల్లెటూరు యొక్క కొన్ని విశేషాలు తెలుసు కదా, అది కూడా ఈ వీడియోలో అయితే నేనైతే మీకైతే చూపిపోతున్నాను. చూసి ఆస్వాదించండి. ఇంకెందుకు ఆలస్యం, let's go to the video. వీడియోని ఆస్వాదించండి. మనమైతే ఈ సైకిల్ మీద అయితే ఈ వ్లాగ్ అంతా చేయబోతున్నాం అనమాట. నా ఇది నా సైకిల్ అనమాట. ఈ సైకిల్ నా దీని పేరు వచ్చి ఆన్ ఫైర్ అని పెట్టాను. ఎందుకంటే ఫైర్ అంటే ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, ఇది ఆ సైకిల్ ఆరెంజ్ ఉంది అనేసి ఫైర్, దానికి ముందర ఆన్ ఫైర్ అని యాడ్ చేశాను అనమాట, కొంచెం మాస్గా ఉంటుందని. ఓకే, నా సైకిల్ పేరు బాగా నచ్చినట్టయితే కామెంట్ చేయండి. ఈ సైకిల్ మీద ఏంటి ఇప్పుడు ఈ వ్లాగ్ అంతా చేయబోతున్నాను అనమాట. Okay, let's start. ఊరు బయటకైతే వచ్చేసాను అనమాట. చూసుకోవచ్చు ఈ రోడ్డు అనమాట. ఇది ఊరు బయట ఇదంటే మాకు చుట్టూ చూడండి, ఇదంతా పొలాలు అనమాట. అంటే ఇవంతా ఇటు చూడండి పొలాలు ఎంత ఆగండి మీకు ఆగి చూపిస్తాను. చూడండి, ఆల్రెడీ ఒక ట్రాక్టర్ అయితే మీకు దున్నుతూ ఉన్నట్టు కనబడుతుంది అనమాట. చూసుకోవచ్చు, ఇవన్నీ పొలాలే గైస్. ఒక ఇవన్నీ సంపంగి పూల తోట గైస్. చూడండి, సంపంగి పూల తోట అనమాట. ఇప్పుడు అయితే మనం అయితే ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఫస్ట్ ఫస్ట్ మా ఊరి యొక్క ఏరు దగ్గరికి చూపి వెళ్తున్నాం గైస్. ఏరు అనమాట అది. ముందు అక్కడికి వెళ్ళాకైతే చూద్దాం పదండి గైస్, let's go. చూస్తున్నట్టయితే ఇది వరి పంట గైస్. చూస్తున్నారు కదా, ఇదంతా వరి పంట గైస్. పచ్చని తివాచి లాగా ఉంది గైస్ చూడడానికి. ఇదంతా వరి పంట. ఇదిగోండి ఎంత సంపంగి పువ్వులు అనమాట ఇవి. చూసుకోండి. ప్లేస్కి అయితే వచ్చేసాను అనమాట మనం. ఆగండి, దిగి వెళ్ళి చూపిస్తాను. మన సైకిల్ అయితే ఇక్కడే అయితే స్టాండ్ వేసి ఆపేస్తాను అనమాట. వెళ్దాం పదండి. చూస్తున్నారు కదా ఏరు, నీళ్ళు ఎలా పారుతున్నాయి అక్కడ నుంచి, ఆ పైనుంచి వస్తాయన్నమాట గైస్. జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి. ఆ నీళ్ళు అలాగే వచ్చి ఇలాగా పారుతాయి గైస్. ఆడ ఒక న్యూ బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇప్పుడే, కొత్త బ్రిడ్జ్ అనమాట అది. అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాను గైస్, అది కూడా మా ఊరు బ్రిడ్జ్ అనమాట. నీళ్ళు ఇంత గత వారం ముందు మొంథా తుఫాను యొక్క ప్రభావం గైస్, నీళ్ళు చాలా ఎక్కువగా ప్రవహిస్తాయి అనమాట ఇక్కడ. చూడండి, ఇప్పుడు కాస్త తగ్గాయి. ఇంతకుముందు చూస్తుంటే భయపడేవాళ్ళు మీరంతా, ఇంతకు ముందు ఎక్కువ పోయాయి, ఇప్పుడు కాస్త తగ్గాయి నీళ్ళు. అయితే అది కనబడుతుంది కదా మీకు కూడా ఆ కొత్త బ్రిడ్జ్, దాని దగ్గరికి వెళ్ళి అయితే చూపిపోతున్నాం అలా ఏమేమి జరుగుతుందో. ఆడ బండ్లు వెళ్ళడం కూడా చాలా కష్టం ఆడ కొన్ని, కానీ కొన్ని బండ్లు సాహసాలు చేస్తున్నాయి. దగ్గరికి వెళ్ళి చూపిస్తాం పదండి, ఎలా ఏం జరుగుతుందో చూద్దాం. స్టాండ్ తీసేసి మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. బ్రిడ్జ్ దగ్గరికి అయితే వెళ్దాం, దగ్గరలోనే ఉందిలే గాయస్ అది. పదండి, తొందరగా వెళ్ళిపోదాం వీలైనంత. అసలు చీకటి పడుతున్నట్టుంది, తొందరగా వ్లాగ్ కంప్లీట్ చేస్తా. Go slow, take diversion.
ఇది దారి తీసుకోవాలి గైస్. ఓకే పదండి. ఈ యొక్క రిస్క్ ఈ యొక్క ఈ దారి చూడడానికి కాస్త రిస్కీ రిస్కీగా ఉంది. గంటల మెట్లు మెట్లు దీని మీద సైకిల్ వెళ్ళాలంటే కొంచెం రిస్కీ. ఆల్రెడీ ఏదో బండి స్కూటీ ఇక్కడ ఉంది. పదండి, ఇక్కడ ఆపి పైన బ్రిడ్జ్ ఎక్కుదాం పదండి. పైన బ్రిడ్జ్ ఎక్కి చూద్దాం పదండి గైస్. ఇక్కడే కొత్త బ్రిడ్జ్ అయితే కడుతున్నారు. ఇదిగోండి గైస్, పైన ఇప్పుడే నీళ్ళు అయితే ఇంకుతున్నాయి. పైన నీళ్ళు సిమెంట్ ఇప్పుడే పోసారు కదా, పైన నీళ్ళు పోసి వాటితో నీళ్ళు ఇంకిస్తున్నారు అనమాట సిమెంట్కి. ఇది బ్రిడ్జ్ పైన నుంచి వ్యూ అనుకుంటే చూసారు కదా, ఇందాక మనం చూసామే అక్కడే గైస్. అది జూమ్ జూమ్ చేస్తాను ఆగండి గైస్, మీకు కనబడుతుంది కదా అదే గైస్, జూమ్ చేస్తాను అదే. ఇదిగోండి గైస్, ఇలా పారుతూ వస్తాయి అంటే ఇక్కడ ఎండిపోయింది కాస్త, చెప్పాను కదా నీళ్ళు తక్కువ అయిపోయాయి అనేసి. ఇదిగోండి గైస్, ఎంత బ్రిడ్జ్ పైనుంచి చూసే వ్యూ గైస్ ఇదంతా. జూమ్ అవుట్ చేస్తే కనబడుతుంది మీకు. ఇది పైనుంచి గైస్. ఇప్పుడు ఇటు యువతల వైపు చూస్తుంటే పొలాలు ఉన్నాయి గైస్, పొలాలు పొలాలు మొత్తమే. చూసారా ఎన్ని పచ్చని పొలాలే గైస్. ఈ పొలాలు ఇంకా ఏం నాటలేదు, అలాగే ఉత్తగా గడ్డి మొలిచాయి అంతే. ఇటుపక్క కూడా అంటే బ్రిడ్జ్ నీళ్ళు ఇటు నుంచి అటు పారుతాయి అన్నమాట గైస్. అయితే ఒక బండి అయితే వస్తుంది, అది ఎక్కుతుందో లేదో చూద్దాం పదండి, చూద్దాం. ఎంత ఎక్కిస్తున్నారు, మనం కూడా వెళ్ళి హెల్ప్ చేద్దాం. కాకపోతే మన చేతిలో కెమెరా ఉంది, ఎలా హెల్ప్ చేయాలనేసి ఎక్కిచ్చేస్తున్నారు. ఇంకా మట్టి పోసేస్తే సరిపోదు, ఇంత కష్టంగా ఉంది బండ్లు వెళ్ళడానికి. అందుకే నా సైకిల్ కూడా పైకి తేలేదు గైస్. ఇటు నుంచి ఒకటి వెళ్ళాలంటే వేరే ఊరికి వెళ్ళాలి, టౌన్ అది అంతా. అందుకనేసి వీళ్ళు బైకులు ఇటు వెళ్తున్నారు అనమాట. ఒకటి చూసేద్దాం పదండి, అవతల వైపు వ్యూ అంతా. అటుపక్క ఎలా ఉంది పరిస్థితి, బండ్లు అలా అటుపక్క ఎలా ఎక్కుతాయి, అవతల వైపు చూద్దాం పదండి. ఓకే, సాహసం చేస్తున్నారు గైస్ ఇక్కడ చూడండి ఎంత వామ్ము వామ్ము. చూసారా ఆ దారి ఎంత రిస్కీగా ఉందో. అటు కాస్త స్లిప్ అయినా నీళ్ళలో పడిపోతాం గైస్.
గైస్ మనం అక్కడ నుంచి రిటర్న్ అయిపోదాం. మనం ఇక్కడ నుంచి అయితే మూవ్ ఆన్ అయిపోదాం. అసలు టైం చాలా అయిపోయింది, ఇంకా చూపించాల్సిన చాలా ఉంది మీకు. పదండి గైస్, మనమైతే ఇంకా బయలుదేరదాం. మన సైకిల్ అయితే తీసుకునేసాం అనమాట మనం. అమ్మో అమ్మో కాస్త అంటే పడేవాళ్ళం గైస్ మనం, ఆడ మట్టి స్లిప్ అయిందనమాట. అయినా మనం పడే ఛాన్సులు చాలా తక్కువ, మనకి సైకిల్ కంట్రోలింగ్ బాగా వచ్చు అనమాట. ఓకే, లాస్ట్ టైమ్స్ అలాగా చూసుకోండి, మా ఊరి ఏర్ అనమాట ఇది. ఓకే, పొలాలు ఇది దున్ని ఉంచారు, ఇంకా విత్తనాలు ఏమో వేయాలన్నమాట. ఓకే ఓకే గైస్, ఇంకా మా ఊరి యొక్క ఎంట్రన్స్కి అయితే వెళ్దాం. అక్కడే మా ఊరి పేరు కూడా మీకైతే చూపిపోతున్నాను అనమాట. గైస్ ఇందాక వ్లాగ్ మనం స్టార్ట్ చేయని ప్లేస్కి అయితే మనం వచ్చేసాం అనమాట. ఇదే అనమాట, ఇది స్టార్ట్ చేసేసుకున్న ప్లేస్కి వచ్చేసాం అనమాట మనం. మనం వీలైనంత త్వరగా మన ప్లేస్కి అయితే వెళ్ళిపోతాం గైస్. వెనకాల ఒక బండి వస్తుంది. ఓకే, ఇక్కడ చూడండి ఎంత ఈ చెట్లు చూసారా, వీటిని ఆగండి గైస్. ఈ తో ఈ చెట్లు తోట ఇదేంటో చెట్లు తెలుసా గైస్ మీకు? చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వారు సిటీలో ఉన్న వారైతే తెలుసుకోండి. మీరు తలనొప్పికి జండు బాములు రాసుకుంటారు కదా, ఆ జండు బాము నుంచి తయారు చేసే తైలం చెట్లు అనమాట ఇవే గైస్. తైలం ఆకు అనమాట. ఒకటి కోసి చూపిస్తాను ఆగండి. అబ్బా కోసేసాను. ఇదే గైస్ ఆకు అనమాట, తైలం ఆకు. నిజంగా ఆగండి వాసన చూపిస్తాను మీకు. చీ మీకు అలా వాసన చూపిస్తాను, నేను వాసన చూస్తాను. నిజంగా ఆ వాసనే వస్తుంది గైస్ సేమ్ అసలుకి. ఇది నిజానికి తైలం నిజ ఇది మామూలుగా జండు బొమ్మ అయితే అవైలబుల్ లేకపోయినా ఈ ఆకుని వేడి నీళ్ళలో వేసి ఆ నీళ్ళని తాగుతారు కొంతమంది, అంటే జలుబులు చేసిన వాళ్ళకి అది తాగుతారనమాట. ఇంకా దీన్ని తల మీద పెట్టుకుంటే తలనొప్పులు అవి తగ్గుతాయి అంటారు కదా. ఆ చెట్లన్నీ ఇవే ఈ తోట అనమాట. ఆ వీటి కర్రల్ని తీసుకెళ్ళి మా మెడిసిన్స్కి ఇవి యూస్ చేస్తారనమాట. అదే తోట అనమాట. ఇందులో ఎవరు వెళ్ళకూడదు అనమాట, లేకపోతే వాళ్ళు మళ్ళీ పట్టుకొని శిక్ష వేస్తారనమాట, పనిష్మెంట్ ఇస్తారు. ఇందులోకి ఎవరు వెళ్ళకూడదని కంచె కూడా కట్టారు, మీకు అది కనబడుతుందేమో. ఇదనమాట ఆకు, తైలం చెట్టు అనమాట ఇది. చూసుకోండి ఎంత తోట కేసి లోపల పెద్ద తోటే ఉంటుంది ఇది. ఓకే, ఇంకా మనం అయితే మూవ్ ఆన్ అయిపోతాం పదండి. చూడండి ఇటు పక్క ట్రాన్స్ఫార్మ్ ట్రాన్స్ఫార్మ్ కాకుండా ఇటు వెనక భాగం చూడండి, వరి పంట గాయస్ చూడండి. ఇప్పుడే ఒక నాటి వన్ వీక్ అయి ఉంటుంది, బాగా పచ్చగా ఉంది చూడండి. చూపిస్తున్నారా, Guys, we are entered our village. ఎక్కడి నుంచి మాకు నీళ్ళ మోటార్ అయితే వస్తాయన్నమాట. చూసుకోండి, నీళ్ళ మోటార్లు ఎక్కడి నుంచో వస్తాయన్నమాట మాకు. We are entered our village. కాకపోతే విలేజ్ నేమ్ బోర్డు ఇక్కడ ఉండదు, వెళ్ళాలి కొంచెం. గైస్, ఊరంతరికి సెంటర్ అనమాట ఇది. ఊరంతరికి సెంటర్ అనమాట. ఈ చెట్టు మాకు కొంచెం సంవత్సరాలుగా, అంటే ఎన్ని సంవత్సరాలు అంటే నేను పుట్టక ముందు నుంచి ఏడే ఉంది గైస్ ఈ చెట్టు. దాన్ని ఇక్కడ దేవుణ్ణి కూడా మొక్కుతారనమాట. అటు చూస్తున్నట్టే గొర్రెలు వెళ్తున్నారు గైస్. ఈ చెట్టు ఇక్కడ పెద్దవాళ్ళంతా ఏదైనా గ్రామ పంచాయతీలో ఏదైనా చేయాలని ఇక్కడే కూర్చొని మాట్లాడతారు గైస్. ఇదే ఊరు సెంటర్ గైస్. ఈ చెట్టు రావి చెట్టు గైస్ ఇది.
గాయ్స్, మీరు చూస్తున్నారు కదా, ఇది మా ఊర్లో ఉన్న శ్రీకృష్ణ టెంపుల్ అన్నమాట. ఇది శ్రీకృష్ణ.
గైస్ మెయిన్ రోడ్డుకి అయితే వచ్చేసాను అనమాట. మా ఊరు మెయిన్ రోడ్ ఇది. ఓకే, మళ్ళీ ఇటు పక్క అంటే పడమర వైపు అనమాట. ఇది వెస్ట్ ఇట్లా బయటకు వచ్చేసాను అనమాట. బయట ఇటు పక్క వెళ్తే ఇదంతా మెయిన్ రోడ్డు గైస్. చాలా ఇంకా ఉంది ఊర్లో, చాలా ఉన్నాయి. మనం ఇప్పుడు మన మన ఊరు వరకే లాగ్ చేస్తాను కాబట్టి మన ఊరు వరకే లాగ్ చేద్దాం. నెక్స్ట్ వీడియో మీరు దీనికి సపోర్ట్ చేస్తుంటే అన్ని ఊర్లకి వెళ్ళి వస్తాను అనమాట. అంటే ఊరంతా ఆ ఊర్లంతా వ్లాగ్ చేయను, మామూలుగా ఇన్ని కిలోమీటర్లు వెళ్ళి వస్తాను. మీకు ఒక ఛాలెంజ్ లాగా ఉంటుంది అనమాట. ఓకే, ఇదంతా ఊరు బయట గైస్. చూసుకున్నట్టు ఇది ఇక్కడ ఒకే ఒక ఇల్లు బయట కట్టుకొని ఉన్నారు. మెయిన్ రోడ్ ఇదంతా చేస్తానన్నమాట. ఆ ఊరి పేరు అయితే. ఓకే, త్రీ టూ వన్. చూసారు కదా గైస్, Narayanaraju kandriga అనమాట మా ఊరి పేరు అనమాట ఇది. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇదంతా మా ఊరు అనమాట. లోపల గైస్ ఎంట్రన్స్ కదా ఇది. Narayanaraju kandriga గైస్ ఊరు నేమైతే. ఇది మామిడి తోట గైస్. లోపల లోపల కూడా నీళ్ళు ఉన్నాయి కాస్త వర్షం కారణంగా. ఓకే గైస్, ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం పదండి గైస్. గైస్, మా ఊర్లో ఉన్న అంగన్వాడీ కేంద్రం అనమాట ఇది. మా ఊర్లోనే ఉంటుంది అనమాట ఈ అంగన్వాడీ కేంద్రం. ఈరోజు సండే కాబట్టి పిల్లలు ఎవరు రాలా. మా ఊర్లో ఉన్న ఒక కేంద్రం, ఏకైక అంగన్వాడీ కేంద్రం అనమాట ఇది, నెసెసరీ పిల్లలకి. ఓకే, ఇంకా మూవ్ ఆన్ అయిపోదాం మనమైతే. ఇంకా మెయిన్ రోడ్ ఇదే గైస్. ఇంకా ఇదంతా ఇల్లులే ఉంటాయి అనమాట. చూడొచ్చు, అంటే ఇల్లులే ఉంటాయి మెయిన్ రోడ్డు. యువతలు వెళ్తే ఏదో బండి వస్తుంది మనకి. అటు వెళ్తే ఇంకా లాస్ట్ గైస్ మనకి. ఇదంతా మందే గైస్, బండ్లన్నీ వెళ్తున్నాయి ఇటు పక్క. ఓకే గైస్, సాయంత్రం పడిపోయింది టైము, ఇంకా సాయంత్రం అయిపోయింది బాగా. ఓకే, ఇది ఇంకొక విషయం మీకు చెప్పాలంటే, చూసారు కదా గైస్, ఇక్కడ ఒక సిమెంట్తో కట్టిన చిన్న ఇల్లు, ఆ మామిడి చెట్లు మూడు కనబడుతున్నాయి గైస్. అవి మనమే అనమాట. ఈ ప్లేస్ కూడా మందే. ఈ ఇల్లు పాత, మాది పాత ఇల్లు అనమాట. ఒకప్పుడు మేము మా నేమేం కాదు, మా అమ్మకి ముందు మా డాడీ వాళ్ళ వాళ్ళు ఇక్కడే ఉండవచ్చు, ఇక్కడే పుట్టి పెరిగారంట. ఈ యొక్క మా ఇది ఓల్డ్ ప్లేస్ అనమాట. ఇది ప్లేస్ అంతా మాదే గైస్. ఓకే, ఇక్కడ కొంచెం ముందుకు వచ్చేసామంటే ఊరు బయటకు వచ్చేసినట్టు గైస్. అక్కడ చూసుకున్నట్టయితే ఇంకో టెంపుల్ ఉంది, అది దాని దగ్గరికి ఇప్పుడు వెళ్ళాల్సిన టైం లేదు. ఇక్కడ మీకు వాటర్ సౌండ్ వినపడుతుంది అనుకుంటా, వినపడకపోతే ఏం చేయలేను. ఇక్కడ ఇదంటే చెరువు అవతల గైస్. ఇప్పుడు అటుపక్క ఎక్కడానికి ప్లేస్ లేదు, చెట్లు అన్నీ ఉన్నాయి ఫుల్గా. చెరువు నుంచి ఇటు నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. చూసారు గైస్, నారాయణ రాజు కండ్రిగ ఎండ్ గైస్ ఇది. ఓకే, వీడియో మీకు నచ్చినట్టు నేను అనుకుంటా, మీరు చాలా ఎంజాయ్ చేస్తుంటారు వీడియోని అయితే. ఓకే, మీకు ఎంతమందికి వీడియో నచ్చిందో లైక్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియో బ్లాగ్స్ కోసం, ఫన్నీ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్లో ఉంచుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ కూడా షేర్ చేయండి. విలేజ్ వీడియోస్ ఇలాంటివి ఫన్నీ వీడియోస్ చాలా వస్తుంటాయి అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోని అయితే ఎండ్ చేసుకుందాం. ఓకే గైస్, ఉంటాను.